దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. బ్రదర్ సిస్టర్స్, మీరు ప్రతి ఉదయం కూడా ఈ వాక్యాన్ని వింటున్నారని నేను ఆశిస్తున్నాను. మరి మీరందరూ కూడా మరి షార్ట్ మెసేజ్ లైక్ చేస్తున్నారు, సంతోషం. ఫుల్ మెసేజ్ కూడా వస్తూ ఉంది, దాన్ని కూడా మీరు ఒకసారి షేర్ చేయాలని, మరి లైక్ కొట్టాలని, అనేకులు చూడాలని ఆశిస్తున్నాను. ఏదైనప్పటికీ ఉదయకాలమున మనము దేవుని మాటలు, దేవుడి గురించి ప్రస్తావం చేసుకోవటం ఎంతో మనకు ఆశీర్వాదకరం. మరి వాక్యము ధ్యానం చేసుకుందాము. నెహెమ్యా గ్రంథంలో 4వ అధ్యాయంలో అక్కడ ఒక వచనాల్లో ఒక మాట రాయబడి ఉంది. ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుందాము. మనము గమనించినప్పుడు, కనుక ఏ స్థలములో మీకు బాకానాదము వినపడునో అక్కడికి మన దగ్గరకు రండి, మన దేవుడు మన పక్షమున యుద్ధము చేయుచున్నాడు, యుద్ధము చేయును. ఇది మీకు ఈ వాక్య భాగాన్ని గమనిస్తే, దేవుడు యుద్ధము అంటే మనుషుల్ని తో పోరాడే యుద్ధాల గురించి కాదు దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ నెహెమ్యా కాలంలో మందిరం గురించి, అక్కడ శత్రువుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పక్షంగా దేవుడు యుద్ధం చేయాలి. ఏమిటి ఆ యుద్ధము? మనము ఎలాగుంటే దేవుడు మన పక్షంగా యుద్ధం జరిగిస్తాడు? మనము ప్రార్థన జరిగే స్థలములో మనం ఉండాలి. ఎక్కడ ప్రార్థన జరిగిద్దో ఆ స్థలములో మనం ఉన్నప్పుడు దేవుడు మన పక్షంగా యుద్ధం జరిగిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ కొన్ని సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ గోనిపట్టా కట్టుకొని బూడిద నెత్తి మీద పోసుకొని కన్నీటితో రోదించి ప్రార్థించినప్పుడట, ఆ దేవుని మందిరంలో దేవుడు నివసిస్తున్న స్థలములో ఉన్నప్పుడట దేవుడు వారి పక్షంగా యుద్ధము చేసేవాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ స్థలాల్లో ఉంటున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు దేవుడు నివసించే స్థలంలో ఉండాలి. అప్పుడు దేవుడు నీకు నీ పక్షంగా యుద్ధం జరిగిస్తాడు. అది కుటుంబ సమస్య ఇబ్బందులైనా, మరి నీ అనారోగ్య సమస్యలు ఎటువంటి అయినా కానీ వాటి నుంచి విడుదల చేస్తాడు. అదే యుద్ధం అంటే. ఏ బంధకాల మధ్యలో నీవు ఉన్నావో ఆ బంధకాల నుంచి కూడా దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. అయితే దేవుడు నివసించే స్థలము, దేవుడు యొక్క పరిశుద్ధమైన స్థలము, ప్రార్థనా పరులు నివసించే స్థలంలో నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ పక్షంగా యుద్ధం అన్ని జరిగిస్తాడంట. అంత మాత్రమే కాదు కానీ ఇక్కడ రాయబడే ఉన్న మాట ఇంకొకటి ఏంటంటే, దేవుని సన్నిధిలో మనము తంతి వాద్యములతో ఆయనని ఘనపరచాలి. అంటే కొన్ని సందర్భాల్లో చేతులతో మనం చప్పట్లు కొడతాము, మరి కొన్ని మ్యూజిక్ సిస్టాలు ఉంటాయి. కానీ దేవుడు అంటాడు, మ్యూజిక్ ద్వారా లేకపోతే తంతి వాద్యముల ద్వారా ఆయన ఘనపరచాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిని మనం ఎంతగా ఘనపరుస్తామో అంతగా దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున సినిమాలకి లేకపోతే డ్రామాలకి లేకపోతే కొన్ని కొన్ని వాటికి కనెక్ట్ అయిపోతున్నారు కనుక దేవుణ్ణి ఘనపరచలేకపోతున్నారండి. ఈ రోజున నువ్వు దేవుణ్ణి ఘనపరచగలిగితే దేవుడు నీ పక్షంగా ఉండి నీకు యుద్ధాన్ని చేస్తాడంట. నీకు కావలసిన ప్రతి ఒక్క మేలుని, దీవెన, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడంట. నీ శత్రువుల ఎదుట ఆయన నిన్ను నిలబెడతాడని ఇక్కడ వాక్యము రాయబడి ఉంది. నీ శత్రువులు నీ కళ్ళ ముందు కనపడకుండా నిర్మూలన చేసేస్తానే వాక్యము రాయబడి ఉందండి. మనం ఆరాధిస్తున్న దేవుడు అంటాడు, నిర్మూలం అంటే చంపేయటం కాదు, కానీ నీ ఎదుట నీకు వ్యతిరేకత లేకుండా వాళ్ళని దూరపరుస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, నీ కొందనాలు. ఈ రోజున మాతో యుద్ధము మా పక్షంగా యుద్ధం జరిగిస్తా అని చెప్పావు. కానీ నువ్వు నివసిస్తున్న స్థలము ప్రార్థనా స్థలంలో మేము ఉండాలని, మేము నిన్ను తంతి వాద్యములతో ఘనపరచాలని మాట్లాడావు ప్రభా. అలాంటి మనసు మా అందరికీ దయచేయండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలను దీవించండి. వారి ఎట్టి సమస్యల మధ్యలో ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తీసివేయమని యేసు నామమున ప్రార్థన మేము సమర్పించుతున్నాము తండ్రి. ఆమేన్.